Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మిస్తున్న శుభ సందర్భంగా పదహారవ వార్డు కౌన్సిలర్ కేతా లోకేష్ తన వంతుగా కుటుంబం తరపున ఒక లక్ష రూపాయలు విరాళంను అయ్యప్ప స్వామి ఆలయ గురుస్వామి విజయ్కు అందజేశారు. గురుస్వామి విజయ్ మాట్లాడుతూ ఇప్పటికే కౌన్సిలర్ అయ్యప్ప స్వామి వారి విగ్రహానికి పూత కార్యక్రమంలో వెండి బంగారం అందజేయడం జరిగిందని తెలిపారు. కౌన్సిలర్ ఉదార భక్తికి సందర్భంగా కౌన్సిలర్కు గురుస్వామి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం వారి పేరిటిన పూజలు కూడా నిర్వహించారు. కౌన్సిలర్ మాట్లాడుతూ తర్వాత కుటుంబం తరపున దాతగా తాను ముందుకు రావడం, ఆర్థిక సహాయం అందించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.